బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు టైం 4:30 అవుతా ఉంది ఈవినింగ్. సడన్గా వర్షం పడతా ఉంది అన్నమాట. చూడండి, సడన్గా వర్షం వచ్చేసింది. గొర్రెలు చూడండి అన్నీ తడుస్తూ ఉన్నాయి. వర్షం పడుతూ ఉంది, ప్లస్ ఎండ కూడా కాస్తూ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఎండ కూడా బాగా కాస్తూ ఉంది, వర్షము బాగా పడుతూ ఉంది. గొర్రెలు అంతా చెట్ల కింద ఉన్నాయి, అన్నీ తడిచిపోయినాయి ఫ్రెండ్స్. మేత మేయడానికి లేదు ఇంకా, అవి మేత కూడా మేయవు. ఇంకా ఇంటికి పోదామంటే దూరం అనేసి ఇక్కడే ఉండిపోయినాను. అన్ని చెట్ల కింద ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే చెట్ల కింద వర్షం పడేటప్పుడు చెట్ల కింద తోలకూడదు అంటారు. అంటే నేను ఇప్పుడు ఉరుములు మెరుపులు రాలేదనేసి నేను చెట్ల కింద తోలాను ఫ్రెండ్స్ గొర్రెలని. అందుకోసమే చెట్ల కింద తోలాను. ఉరుములు మెరుపులు వచ్చేట్లయితే నేను తోలేవాడు కాదు. ఎవరు కూడా ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు దయచేసి చెట్ల కింద గొర్రెలని ఆవులని కట్టేయకూడదు, తోలకూడదు, మనుషులు కూడా ఉండకూడదు. ఇప్పుడైతే వర్షము జోరుగా పడుతూ ఉంది, ఎండ కాస్తూ ఉంది, గాలి, అన్ని విధాల వాతావరణం అయితే చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా ఓకే కానీ గొర్రెలు మేపేది అనేది చాలా కష్టం అవుతుంది ఫ్రెండ్స్. గొర్రెలు మేపేకి చాలా కష్టం అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తప్పదన్నమాట. వర్షం పడినా, ఎండలు కాసినా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా గొర్రెలు అనేది ఖచ్చితంగా మన బాధ ఖచ్చితంగా మేపనే మేపాల. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది గొర్రెలు మేప అనేది. అయినా తప్పదు కదా, ఖచ్చితంగా కష్టపడాలి. దేంట్లో అయినా కష్టపడాలి. దాంట్లో మనకి నచ్చిన ఫీల్డ్లో మనకి నచ్చిన పని చేసుకుంటూ అది ఎంత కష్టమైనా చేసుకోవచ్చు. చూడండి, వర్షం అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్. గొర్రెలు ఏమాత్రం మేయలేదు, మేతే మేయలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. Okay, bye friends.